చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టడంతో నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా చెర్రీ నక్షత్రాల పెళ్ళైతే జరిగిపోతుంది. మరో పక్క భూమి వాళ్ళ తమ్ముణ్ణి ఒక ఇన్స్పెక్టర్ కాపాడి స్టేషన్కి తీసుకుని వెళ్తాడు. తన దగ్గరున్న టెడ్డీ బేర్ని చెక్ చేస్తూ ఉంటే ఆ టెడ్డీ బేర్లో ఒక కెమెరా కనిపిస్తుంది. ఆ కెమెరాలో అపూర్వ శోభచంద్రను చంపిన వీడియో మొత్తం కూడా రికార్డ్ అయి ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ ఆ వీడియోని చూస్తూ ఇన్ని రోజులు అందరూ అనుకున్నట్టుగా శోభచంద్ర గారు చనిపోయింది అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల కాదన్నమాట, ఆవిడ్ని ఎవరో వాంటెడ్గా చంపేశారన్నమాట అని చెప్పి ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత వెంటనే ఈ విషయం శరత్చంద్ర గారికి చెప్పాలనుకొని ఇన్స్పెక్టర్ శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర, భూమి ఇద్దరు కూడా ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి తల దించుకొని మౌనంగా ఉండిపోతుంది. ఇక దాంతో శరత్చంద్ర భూమితో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. మరోపక్క భూమి తమ్ముడికి ఆ ఇన్స్పెక్టర్ భోజనం పెట్టిస్తాడు. ఇక భోజనం తింటూ స్టేషన్లో ఉన్న టీవీ వైపు భూమి తమ్ముడు చూస్తూ ఉండగా భూమి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఆ టీవీలో వస్తూ ఉంటుంది. టీవీలో భూమిని చూడగానే భూమి అక్క అంటూ భూమి తమ్ముడు అక్కడి నుండి లేచి వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.